rythu bandhu, telangana rythu bandhu కేసీఆర్తోనే కొట్టుకుపోయినట్టు అనిపిస్తుంది. దేశానికి అన్నం పెట్టే రైతన్నను ఆదుకోవాల్సిందే. అయితే rythu bandhu ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వవద్దు అని చర్చలు జరుగుతున్నవి. రైతుకు న్యాయం చేయాలంటే పండిన పంట భూమికి మాత్రమే rythu bandhu ఇవ్వాలి. ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా రైతు ప అక్కడ కూడా పండించేవారు భూమి యజమాని రైతు, కౌలు రైతు. పండిస్తున్న ప్రతి ఎకరాకు rythu bandhu ఇవ్వటం సమంజసం. అలాగే ఈ స్క్రీన్ నుండి మనం కూడా మనం ఎమ్మెల్యేలను అంటే ఈ స్కీమ్ నుండి మనం ఎమ్మెల్యేలను, ఎంపీలను, రాజకీయ లబ్ధి పొందిన వారిని కూడా తొలగించాలి. అలాగే సీలింగ్ యాక్ట్ ప్రకారం ఒక్కొక్కరి పేరు మీద యాభై నాలుగు ఎకరాల కన్నా ఎక్కువ ఉన్న వారిని అయితే తొలగించాల్సిందే. ధరణి భూమి ఉన్న వాని లేని వాడిని చేసింది, భూమి లేని వాడిని ఉన్నవాడిని చేసింది, ప్రభుత్వ భూమిని ప్రైవేటు భూమిగా మార్చింది, ప్రైవేటు భూమిని ప్రభుత్వ భూమిగా మార్చింది. ఇలా ఎన్నో భూ సమస్యలు కారణమైన ధరణి పోర్టల్లో సాఫ్ట్వేర్ నిర్వహిస్తున్న విదేశీ సంస్థ కూడా ఈ విధంగా అయితే తారుమారు చేసినట్టు అయింది. అందుకే రైతులకు, కౌలు రైతులకు కూడా rythu bandhu. తెలంగాణలో సుమారు ఇరవై లక్షల మంది కౌలు రైతులు ఉన్నారు. ప్రతి సంవత్సరం ఈ సమస్య అంటే ఈ సంఖ్య పెరుగుతూనే ఉంది. వీరి ప్రభుత్వం నుండి ఎలాంటి లబ్ధి కూడా పొందటం లేదు. వీరు భూమి ఉన్న వ్యక్తికి కౌలు చెల్లిస్తూ ఉంటారన్నమాట. పంటకు పెట్టుబడి పెడుతూ ఉంటారు. శ్రమకు తగిన ఫలితం మాత్రం పొందటం లేదని చెప్పేసి నిజమన్నమాట. అందుకే కరువు కాటకాలు వచ్చి పంట నష్టపోతే పెద్దగా వ్యవహారం అయితే పరిహారం కూడా అందటం లేదు వీరికి. వీరి శ్రమకు తగిన న్యాయం జరగాలని చెప్పి ప్రతి సంవత్సరం మండలాల వారీగా రెవెన్యూ అధికారులు కౌలు రైతుల సంఖ్యను అదేవిధంగా కౌలు భూమిని లెక్కించాలని కూడా అప్పుడు వారికి ప్రభుత్వం ఇస్తా ప్రభుత్వం ఇస్తానన్న లబ్ధి కూడా పొందుతారని చెప్పేసి చెప్తున్నారు. సో మొత్తం మీద చూసుకుంటే ఇక్కడ ఇప్పుడు చెప్పుకున్న వారందరినీ తొలగించి కౌలు రైతులను అయితే చేర్చి rythu bandhu ఇవ్వాలని చెప్పేసి యాసంగి నుంచి అది మనకి ఇక్కడ మే నెల నుంచి ఆలోచిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు latest update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.